శీతాకాలంలో పొగమంచు కారణంగా రైళ్లు ఆలస్యంగా నడుస్తాయంటం సాధారణం. అలాగే ఈ సీజన్లో రైళ్లలో సాంకేతిక సమస్యలు తలెత్తుతూ ఉంటాయి. దీనికి భిన్నమైన ఘటన రాజస్థాన్లో జరిగింది. దీని గురించి తెలుసుకున్న వారంతా అవాక్కవుతున్నారు. రాజస్థాన్లోని జైపూర్ రైల్వే జంక్షన్లోని విచిత్రం జరిగింది. జైపూర్ టు జైసల్మేర్ మధ్య నడుస్తున్న లీలన్ ఎక్స్ప్రెస్లోని వెళ్లేందుకు వచ్చిన అరవై నాలుగు మంది ప్రయాణికులు గందరగోళానికి గురయ్యారు. వారంతా ఏసీ కోచ్లో సీటు కోసం రిజర్వేషన్ చేయించుకున్నారు. అయితే రైల్లో తమ కోచ్ కనిపించపోవడం లేదని అంతా అవాక్కయ్యారు. వారు ఎదురు చూసిన రైలులో B E one third A C కోచ్ను ఏర్పాటు చేయలేదు. దీంతో ప్రయాణికులు అయోమయంలో పడ్డారు. ఇంతలో ఒక ప్రయాణికుడు దృష్టి నాన్ ఏసీ కోచ్పై పడింది. దానిపై బిఈ వన్ ఎస్ఎల్ అని రాసి ఉంది. లోపలికి వెళ్లి చూసేసరికి అది స్లీపర్ కోచ్, ఏసీ కోచ్ కాదు. దీంతో ముప్పై ఆరు మంది ప్రయాణికులు ఆందోళనకు దిగారు. అంతకంతకు పెరుగుతున్న ఆందోళనను చూసి రైల్వే అధికారులు ఆ కోచ్ దగ్గర చేరుకున్నారు. ఆగ్రహంతో రగిలిపోతున్న ప్రయాణికులను శాంతింపు చేసే ప్రయత్నం చేశారు. ఈ రైలులో థర్డ్ ఏసీ కోచ్ సౌకర్యం ఉండదని, స్లీపర్ కోచ్లోనే ప్రయాణించాలని వారు తెలియజేశారు. అలాంటప్పుడు థర్డ్ ఏసీ టికెట్లు ఎందుకు జారీ చేశారని పలువురు ప్రయాణికులు ప్రశ్నించారు. దీనికి అధికారులు సమాధానం చెప్పలేక నీళ్లు నమిలారు. వాస్తవానికి నెలల క్రితమే ఈ రైలు నుంచి ఏసీ కోచ్ను తొలగించారు. అయితే దీని టికెట్లు జారీ చేసే కంప్యూటర్ సిస్టమ్ నుంచి తొలగించలేదు. దీంతో టికెట్లు జారీ అయ్యాయి. గత డిసెంబర్లోని రైలులోని రద్దీని దృష్టిని ఉంచుకొని థర్డ్ ఏసీ క్లాస్తో కూడిన తాత్కాలిక కోచ్ను ఈ రైలుకు ఏర్పాటు చేశారు. అయితే దీనిని జనవరి ఒకటి తర్వాత తొలగించారు. సిస్టమ్ను అప్డేట్ చేసుకోకపోవడంతో ఈ కోచ్లో అరవై నాలుగు మంది ప్రయాణికులు బుకింగ్ జరిగింది. తర్వాత ఈ పొరపాటును అధికారులు గుర్తించారు. అయితే ఈ విషయాన్ని ప్రయాణికులకు తెలియజేయడంలో అధికారులు నిర్లక్ష్యం వహించారనే ఆరోపణలు కూడా ఉన్నాయి. అయితే ఏసీ బోగీలోని ప్రయాణానికి టికెట్లు కొనుగోలు చేసిన ప్రయాణికులకు వారు అదనంగా చెల్లించిన సొమ్మును వాపసు చేస్తామని రైల్వే అధికారులు తెలిపారు.